మన జిల్లా అసోసియేషన్ వారు గురజాల సర్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ డివిజన్ యొక్క సర్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించవలసిందిగా నియమిస్తూ నన్ను ఎం సత్యనారాయణ రెడ్డి నన్ను నియమించారు. నేను తెనాలి మండల సర్వేయర్ని. ఇక్కడ ఎలక్షన్ నిర్వహణ నిమిత్తం హాజరుకాగా ఈ సభ్యులు వద్ద Vijay Kumar, P Vijay Kumar D I O S president గాను, ఎం రాజు సర్వేయర్ దాచేపల్లి వైస్ ప్రెసిడెంట్ గాను, G Venkateswarlu deputy surveyor.
Division division.
Division.
నియమించబడటం. అలాగే మనకు కూడా సపరేట్గా ఈ డివిజన్కి ఒక ప్రతి డివిజన్ ఒక బాడీగా ఉంటుంది. దేనికది president, divisional president, secretary, vice president, vice ప్రెసిడెంట్గా అక్కడికి వచ్చాను. ఈ కారంపూడి సర్వేయర్ ఈసీ మెంబర్గా ఎన్నుకోవడం అయ్యింది. ఈ మన ఈ డివిజన్లో ఇది చాలా అంతా వెనుకబడినటువంటిది. దీన్ని మా వంతులో డివిజన్ ముందు సర్వే విషయంలో అన్ని ప్రగతి పథంలో తేవాలన్న తేవాల్సిన వాడిని తేలేకపోయాను. అందరికీ రెండు పదిహేను వందలు పన్నెండు వందల ఎకరాలు ఇచ్చారు సర్వేకి. ఒక్కొక్క టీంకి పన్నెండు వందలు తొమ్మిది వందల ఎకరాలు ఇచ్చారు. నలుగురు సర్వేలు ముగ్గురు సర్వేలు ఇచ్చారు. ఇరవై ఆరు యూనిట్లు ఒక్కొక్క విలేజ్ని రెండు భాగాలు చేశారు. అనంతవరం అనేది ఒక్క భాగం. మా వంతులో ఈ విధంగా పనిచేయటం అంటే విధి నిర్వహణే ఘనతకు మూలం అనేది ఒక సామెత. మన మన పని మన పత్రికా విలేకరులైన మీ మధ్యలో ఈ విషయాలు చెప్పడం నాకు చాలా సంతోషం. అలాగే ఈసీ మెంబర్స్.